కొత్తపల్లె పంచాయతీలో గ్రీన్ అంబాసిడర్గా సూపర్వైజర్గా వర్క్ చేస్తున్నాను నేను. మేమంతా వచ్చేసి 24 మంది వర్క్ చేస్తున్నాము. 24 మంది వర్క్ 2017 నుంచి మేము జాయిన్ అయినాము. మాకు అప్పటి నుంచి 6,000 ఇస్తున్నారు. మళ్ళీ కొద్ది రోజుల మధ్యలో వచ్చేసి సర్పంచ్ గారు 10,000 చేసినారు. మళ్ళీ సెక్రటరీ పుల్లారెడ్డి సార్ అనే అతను వచ్చేసి కట్ చేసి పోయినాడు. మాకు మళ్ళీ 6,000 ఇస్తున్నారు. కానీ అన్న మా కోసం చాలా వరకు పోరాడుతూనే ఇచ్చేశారు ముందు హయామంతా. ఇప్పుడు మాకు వచ్చేసి 200తో చేయాలంటే కన్నా మాకు అతి కష్టంగా ఉంది. ఎక్కడ చూసినా కంప్లైంట్లే వస్తున్నాయి. మేము ఆ కంప్లైంట్లు లేకోకుండా డబల్ డ్యూటీ చేసుకుంటాం. మాకు 12,000 ఇవ్వమని చెప్పి మేము అడుగుతున్నాము. దానికి ఆయన ఒక్కరి చేతుల మీద జరిగేది కాదు కదా అది. ప్రపంచమంతా అనుకుంటేనే కదా అయ్యేది. అట్లా మాలాంటి వర్కర్లు చాలా ఇబ్బందులు పడిపోతున్నాము. ఒక హాస్పిటల్కి వచ్చి ఏదన్నా పోవాలంటే కన్నా 10,000 20,000 తీసుకుంటున్నారు ఈ కాలం కొద్దీ. అట్లా లేకుండా మాకు హ్యాండ్ గ్లౌజులు కానీ, హ్యాండ్ వాష్లు కానీ, కొబ్బరి నూనెలు కానీ అట్లాంటివి కూడా ఇవ్వాలని కోరుకుంటున్నాము.
ఈరోజు కొత్తపల్లె గ్రామ పంచాయతీలో పనిచేస్తున్నటువంటి పారిశుద్ధ్య కార్మికులు గతంలో చాలా సంవత్సరాల నుండి గ్రీన్ అంబాసిడర్గా పనిచేస్తున్నారు సెంట్రల్ గవర్నమెంట్ తరఫున. వాళ్లకు గతంలో 6,000 రూపాయలు డబ్బులు సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఇస్తూ ఉన్నారు. మేము మా పంచాయతీ ద్వారా కూడా కొంత వేసి వాళ్ళకు 8,000 9,000 రూపాయలు మైన ఇస్తూ వచ్చాము. ఈ మధ్యకాలంలో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఫండ్స్ ఆగిపోయినాయి. అయినా కూడా మేము కొత్తపల్లె గ్రామ పంచాయతీ తరపున నుంచి జనరల్ ఫండ్లో వాళ్ళు ఇబ్బంది పడకూడదని దాదాపు 26 మంది ఉన్నారు గ్రీన్ అంబాసిడర్గా పనిచేస్తున్నటువంటి వారు. వారికి 6,000 రూపాయలు ప్రతి నెల మేము ఇస్తూనే ఉన్నాం. అలా కాకుండా వాళ్ళు ఉదయం నుండే వచ్చి సాయంత్రం వరకు చేయాలా, చేసి డబ్బులు పెంచాలనేది కూడా మేము ఒక సర్పంచ్గా వాళ్ళను చెప్తున్నాను. చెప్తే వాళ్ళు 200కు మేము ఎట్లా చేయాలా, మధ్యాహ్నం వరకు 11 గంటల వరకు పనిచేసి పోతున్నారు. ఈ పంచాయతీలో కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. ఆ 200 ఇప్పుడు పరిస్థితుల్లో ఒక కార్మికునికి 200 అంటే చాలా అరుదు, తక్కువ, చాలా తక్కువ అమౌంట్. గ్రీన్ అంబాసిడర్లుగా పనిచేస్తున్నటువంటి వారికి సెంట్రల్ గవర్నమెంట్ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, అలాగే మా పంచాయతీరాజ్ మినిస్టరు పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి ఒకరోజు చొరవ తీసి వీళ్లకు దాదాపు 10,000 రూపాయలు జీతం వచ్చేటట్టు చేయాలని చెప్పి కూడా నేను ఒక సర్పంచ్గా కోరుకుంటున్నాను. వాళ్ళు 10,000 రూపాయలు ఇస్తే ఉదయం సాయంత్రం పనిచేసే ఇక్కడ పంచాయతీలో కొద్దిగా ప్రాబ్లమ్స్ రెక్టిఫై అవుతాయని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ఖచ్చితంగా నా వరకు నేను త్వరలోనే పెద్దలను కలిసి గౌరవ మన పెద్దలు నంద్యాల వరదరాజులరెడ్డి గారు ఎమ్మెల్యే గారితో సంప్రదించి ఆయన ద్వారా ప్రభుత్వానికి ఒక నివేదిక ఇస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను. ఖచ్చితంగా గౌరవ పెద్దలు నంద్యాల వరదరాజులరెడ్డి గారు దీని మీద శ్రద్ధ తీసుకుంటారు. ఖచ్చితంగా వీళ్ళకు న్యాయం చేస్తారని చెప్పి కూడా తెలియజేసుకుంటూ వాళ్ళకి త్వరలోనే మంచి రోజులు వస్తాయని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను.